అస్సలాము అలైకం రహమతుల్లాహి వబరకాతుహు. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ చెప్పబోయేది ఏంటంటే ఇస్లాం ధర్మ మూల స్తంభాలలో ఐదవది ఏమిటి అనేది తెలుసుకుందాము. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఇంతకుముందు మిగతా 4 మూల స్తంభాలు ఏంటి అనేది చెప్పాను. ఈరోజు ఐదో మూల స్తంభం గురించి తెలుసుకుందాం. ఇస్లాం ధర్మ మూల స్తంభాల్లో ఐదవది హజ్. అల్లాహు ఇలా సెలవిస్తున్నాడు, ప్రజలపై అల్లాహకు ఉన్న హక్కు ఏమిటంటే ఈ గృహానికి వెళ్ళే శక్తి గల వారు దాని హజ్ను విధిగా చేయాలి. ఈ ఆజ్ఞను పాలించటానికి తిరస్కరించేవాడు అల్లాహకు ప్రపంచ ప్రజల అవసరం ఎంతమాత్రం లేదు అని స్పష్టంగా తెలుసుకోవాలి. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు, ప్రజలారా, అల్లాహు మీపై హజ్ యాత్ర విధిగా చేశాడు కనుక మీలో శక్తి గలవారు హజ్ యాత్ర చేయండి. హజ్ విధిని వాయిదా వేసుకోరాదు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు, తాను హజ్ చేయాలి అని అనుకునే వ్యక్తి దానికోసం తొందరపడాలి. ఆలస్యం చేస్తే అతను వ్యాధి బారిన పడవచ్చు, లేదా తన వాహనాన్ని అయినా పోగొట్టుకోవచ్చు, లేదా ఇంకేదైనా ఆటంకం ఏర్పడవచ్చు. ఆయన ఇంకా ఇలా అన్నారు, వీలైనంత త్వరగా హజ్ చేసుకోండి. ఎవరికి ఎప్పుడు ఏ ఆటంకం వస్తుందో ఎవరికి తెలియదు కదా. హజ్ విధింపుకై షరతులు ఎలా ఉంటాయి అనే కూడా ఈ క్రింది షరతులు వర్తించగానే మనిషికి హజ్ యాత్ర చేయటం విధి అయిపోతుంది. అవేంటి అంటే అతను ముస్లిం అయి ఉండాలి, వయోజనుడై ఉండాలి, స్వేచ్ఛపరుడై ఉండాలి, ప్రయాణ మార్గంలో ప్రమాదాల బెడద లేకుండా ఉండాలి. హజ్ చేయటానికి ప్రయాణ ఖర్చులు, తను హజ్ చేసి వచ్చేంత వరకు తన మీద ఆధారపడి బ్రతికే వారి పోషణ ఖర్చులకు సరిపడేంత ధనాన్ని కలిగి ఉండాలి. స్త్రీకి హజ్ ప్రయాణంలో భర్త కానీ లేక మహ్రం పురుషుడు కానీ తోడుగా ఉండాలి. ఈ హజ్లో కూడా మూడు రకాలు, మూడు విధాలుగా హజ్ చేయవచ్చు. అది ఎలా అంటే ఇఫ్రద్ మొదటిది, కేవలం హజ్ చేసే సంకల్పంతో ఇహ్రాం దీక్ష బూని హజ్ విధులన్నిటినీ నిర్వర్తించి జిల్ హిజ్జా మాసపు 10వ తేదీన మినాలో ఇహ్రాం దీక్షను విరమించటం. రెండవది ఏంటి అంటే కిరాన్, హజ్ ఉమ్రాల కొరకు ఒకేసారి ఇహ్రాం దీక్ష పూనటం. ఈ పద్ధతిలో ఉమ్రా అనంతరం ఇహ్రాం దీక్షను విరమించకూడదు. 10వ తేదీన కుర్బానీ మరియు తవాఫ్ చేసిన తర్వాతే ఇహ్రాంను విరమించాలి. కిరాన్ హజ్ చేసేవారు తప్పకుండా కుర్బానీ ఇవ్వవలసి ఉంటుంది. మూడోది ఏంటంటే తమత్తు, మీఖత్ చేరుకున్న తర్వాత కేవలం ఉమ్రా కొరకు దీక్ష బూని ఉమ్రా పూర్తి చేసుకొని దీక్షను విరమించాలి. ఆ తర్వాత జిల్ హిజ్జా మాసపు 8వ తేదీన తిరిగి హజ్ కొరకు దీక్ష బూని హజ్ విధులన్నింటినీ నిర్వర్తించి హజ్ కూడా పూర్తి చేసుకోవాలి. ఈ పద్ధతిని తమత్తు అంటారు. చూసారు కదా, ఈ హజ్లో కూడా మూడు రకాల గురించి తెలియజేయడం జరిగింది. ఇప్పుడు హజ్ విధులు ఏంటి అనేది కూడా చెప్తాను. హజ్లో 4 విధులు ఉన్నాయి. ఇహ్రాం దీక్ష బూనటం ఒకటి, అరఫత్ మైదానంలో ఆగటం రెండవది, తవాఫే ఇఫాజా మూడవది, సఫా మర్వాల మధ్య పరిగెత్తటం. పై విధుల్లో ఏ ఒక్కటి లోపించినా హజ్ నెరవేరదు. ఈ హజ్ విధులు ఇది. హజ్ చేయాలనుకున్న వారు వీటిని నాలుగిటిని ఏ ఒక్కటి లోపించినా హజ్ నెరవేరదు. హజ్లో తప్పనిసరిగా నిర్వర్తించవలసిన అంశాలు ఏంటి అనే దాని గురించి కూడా చెప్తాను. మికాత్ ప్రాంతం నుండి ఇహ్రాం దీక్ష బూనటం, సూర్యాస్తమయం వరకు అరఫత్ మైదానంలో ఉండటం, ముజ్దాలఫా ప్రాంతంలో రాత్రి గడపటం, తష్రిక్ రోజులు రాత్రులు మినాలో గడపడం, వరుసగా జమ్రాలకు రాళ్ళు కొట్టడం, తల గొరిగించుకోవటం లేదా వెంట్రుకలు కత్తిరించుకోవటం, అరఫత్ మైదానానికి హాజరు కావటం ఒక ముఖ్య విధి. ఎవరైనా ఏదైనా కారణం చేత అక్కడికి వెళ్ళకపోతే వారి హజ్ నెరవేరదు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు. అరఫత్ హాజరుకు మారుపేరే హజ్. జిల్హిజ్జా మాసపు 10వ తేదీన ఉషోదయానికి ముందు అరఫత్ మైదానానికి చేరుకున్నవాడు హజ్ చేసుకున్నట్లే. కాబా గృహం చుట్టూ 7 సార్లు ప్రదక్షిణలు చేసిన తర్వాత మకామే ఇబ్రహీం వద్ద 2 రకాతుల నమాజ్ చేయాలి. ఈ 2 రకాతులు చేయటం సున్నత్. ఉమ్రా వివరణ గురించి చెప్తాను. ఉమ్రా చేయాలనుకునే వ్యక్తి మీకాత్ ప్రాంతం నుండి ఇహ్రాం దీక్ష భూని మక్కా చేరుకున్నాక కాబా గృహం చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. తవాఫ్ పూర్తయ్యాక సఫా మర్వాల మధ్య పరుగెత్తాలి. తర్వాత మకామే ఇబ్రహీం వద్ద 2 రకాతుల నమాజ్ చేయాలి. ఆ తర్వాత వెంట్రుకలు కత్తిరించుకోవాలి లేదా తల గొరిగించుకోవాలి. దాంతో ఇహ్రాం దీక్ష విరమించినట్లవుతుంది. దీన్నే ఉమ్రా అని అంటారు. రంజాన్ మాసంలో ఉమ్రా చేస్తే హజ్ చేసినంత పుణ్యం లభిస్తుంది. చిన్నపిల్లలు చేసే హజ్ గురించి తెలుసుకుందాం. వయోజనులు కాని పిల్లలు కూడా హజ్ చేయవచ్చు. అయితే అది వారిపై విధి కాదు. ఒకవేళ ధనవంతుడైన పిల్లవాడు బాల్యంలో హజ్ చేసి ఉంటే తిరిగి వయోజనుడైన తర్వాత హజ్ చేయటాన్ని అతను తన విధిగా గుర్తించాలి. చిన్నపిల్లలప్పుడు హజ్ చేసినాం కదా మేము అని అనుకోకూడదు. వాళ్ళు పెద్దయ్యాక కూడా వాళ్ళకు విధిగా హజ్ చేయాలి. పిల్లలు హజ్ చేసినప్పుడు వారి హజ్ విధులన్నీ వారి సంరక్షకులు నెరవేర్చాలి. అంచేత పిల్లల హజ్ పుణ్యంలో సంరక్షకులు కూడా భాగం ఉంటుంది, లభిస్తుంది. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.